Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం వంకాయ ఉల్లికారం. చిన్న లేలేత తాజా వంకాయలని బజారు నుంచి కొనుక్కొచ్చి ధనియాల పొడితో ఉల్లికారాన్ని పట్టించి వేయించుకొని తింటే ఆహా ఏమి రుచి అనరామై మరచి అని పాడుకోవాల్సిందే. అంత అమోఘంగా ఉంటుంది మరి. బాల వార్తాకం సదా పథ్యం అంటే లేత వంకాయలు ఎంత జబ్బు చేసిన వారైనా తినవచ్చు అని అర్థం. ఈ వాక్యాన్ని డాక్టర్ జీవి పూర్ణచందు గారు ఆహారవేదం అనే పుస్తకంలో వర్ణించారు. వంకాయని లేత పిందెలుగా ఉన్నప్పుడే వండాలి. ముదిరిన కొద్దీ అలర్జీ లక్షణాలను పెంచేస్తాయి. లేత వంకాయలు కళ్ళు మంటలు, అరికాళ్ళు అరచేతుల మంటల్ని తగ్గిస్తాయి. అయితే వీటిని చింతపండు రసం పోసి వండితే ఈ లక్షణాలని అమాంతం పెంచేస్తాయి. లేత వంకాయలు దగ్గు, జలుబు లాంటి వ్యాధులు ఉన్నప్పుడు తినగలిగేవే అయినా ముదిరిన వంకాయలు ఈ వ్యాధులన్నిటినీ నిర్మోహమాటంగా పెంచేస్తాయి. అందుకని కేవలం లేత వంకాయల్ని మాత్రమే వాడండి. ఇక వంకాయ ఉల్లికారం చేసుకునే విధానాన్ని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టుంచాను. మీరు కూడా చేసి ఎలా ఉందో చెప్తారు కదా.